హింస, క్రూరత్వం, ఒకరినొకరు చంపుకోవడం, భార్యను భర్త చంపడం, భర్తను భార్య చంపడం, ప్రియురాళ్ళు ప్రియుడు చంపడం, ప్రియుడిని ప్రియురాలు చంపడం, బామర్దిని మరదలు చంపడం, మరదలు వదిగారు చంపడం, ఆఖరికి చిన్నపిల్లలు చిన్నపిల్లల్ని చంపడం. యుఎస్ లాంటి చోట్ల చేతుల్లో గన్నులు పట్టు తిరుగుతుంటారండి. యూకే లాంటి చోట్ల పిల్లలు, టీనేజ్ పిల్లలు ఒకరి మీద ఒకరు దాడులు చేసుకుంటుంటారు. ఆ టైంలో హార్మోన్స్ డిస్టర్బెన్సెస్ అనేది కామన్గా జరుగుతుంటుంది. కానీ ఆ హార్మోన్ డిస్టర్బెన్సెస్ ఎవరికి ఎక్కువ ఉంటుంది? ఎవరు సోషల్ మీడియా ఎక్కువ చూస్తున్నారో, ఎవరు హింసా ప్రవృత్తితో కూడిన సినిమాలు కానీ ఓటీటీ లాంటివి చూస్తున్నారో, ఎవరు ఒకరికొకరు కంపేర్ చేసుకున్నారో, ఎవరైతే సరైన న్యూట్రిషన్ వాల్యూస్ లేకుండా ఉంటున్నారో, ఎవరైతే తల్లిదండ్రులు పిల్లల్ని పట్టించుకోకుండా వాళ్ళ గొడవల్లో వాళ్ళు ఉంటున్నారో, వాళ్ళందరికీ కూడా హైపోథాలమస్, లింబిక్ సిస్టమ్ అని ఉంటాయి. అవి మన ఎమోషన్స్ని కంట్రోల్ చేయకపోతే మన విచ్చలవిడితనాన్ని పెంచుకుంటుంది. పెద్దోళ్ళైనా చిన్నవాళ్ళైనా సరే. చిన్నపిల్లలు కూడా హింసా ప్రవృత్తి, నేర ప్రవృత్తి, మర్డర్లు చేయడం, చంపాలనుకోంచుకోవడం, సెక్సువల్ అబ్యూజ్ ఇవన్నీ చేస్తున్నారంటే మేము ఎప్పటి నుంచో చెప్తున్నాను నేను, పిల్లల మనసే పూలతోట, తల్లిదండ్రులే రైతులని నేను పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ఇస్తుంటాను. మీ అందరూ కూడా అంతే, మనమందరం కూడా అంతే. రోజు భోజనం ఎలా చేస్తున్నామో, రోజు మీరు టీవీలో ఎలా చూస్తున్నారో, ఓటీటీల్లో అని ఎలా చూస్తున్నారో, అలాగా రోజు ఎండలోకి వెళ్ళడం, మెడిటేషన్ చేసుకోవడం, ప్రాణాయామం చేసుకోవడం, సెల్ఫ్ హిప్నోసిస్లోకి వెళ్ళడం, నేను రాసిన లాంటి పుస్తకాలు ఒక 10 నిమిషాలు, 20 నిమిషాలు, అరగంట ఎంత వీలైతే అంత చదువుకోవడం, మంచి మాటలు వినడం, మంచి వాళ్ళతో స్నేహం చేయడం, మంచిగా ఉండడానికి ప్రయత్నం చేస్తే ఈ క్రూరత్వం మనకు రాదండి. సాడిస్టిక్ బిహేవియర్ రాదు, యాంటీ సోషల్ పర్సనాలిటీ రాదు, హాస్టాలిటీ మెంటాలిటీ రాదు, అందరూ బాగుండాలనే మెంటాలిటీ వస్తుందన్నమాట. జీవితంలో అందరూ బాగుండాలి అని అనుకున్నప్పుడు సర్వే జన సుఖినో భవంతు కావాలనుకున్నాడు. సమస్త లోక కళ్యాణం, శాంతి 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 మంత్రాల్లో, భారతదేశ సంస్కృతి శాంతి మంత్రాల్లో నెరవేరాలనుకున్నప్పుడు టాక్సిసిటీకి దూరంగా ఉండండి, క్రైమ్కు దూరంగా ఉండండి, విపరీతమైన ఓటీటీలో అనవసరమైన చెత్త అంతా బ్రెయిన్లో పెట్టుకోవద్దు. డోపమైన్ లెవెల్స్ పెరిగిపోతాయి, అదొకటి చేయమంటుంది, అది చేయమన్న వెంటనే ఇమీడియట్గా చేసాక థ్రిల్లింగ్ కోసం చేస్తాం, జీవితాంతం జైలు పాలవ్వాలి. ఇటువంటి మంచి కంటెంట్, జీవితానికి ఉపయోగపడే కంటెంట్ GROW HEALTHY WEALTHY WISEలో Dr Kranti గారి యాప్లో ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I love you all.